తలసాచిన మళ్ళీ పువ్వు లక్ష్మీదేవమ్మ వచ్చుతున్నది. విరసాచిన మళ్ళీ పువ్వు కాలకాల చీమి కాళ్ళు పడుతుందా. ఓహో సరదాచిన మళ్ళీ పువ్వు కాలకాల చీమి. అబ్బా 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 అబ్బా, ఇలా తిరగండి అమ్మా. అలా అమ్మా ఇష్టమూర్తి లక్ష్మీదేవి జంట బాగా కుదిరారా తల్లి? చెప్పండి, చాలా బాగా కుదిరిందా తల్లి? అయ్య బాబోయ్, ఒక కేజీ ఎండు మిరకాయలు తిట్టి తీసి పాడేసి వెళ్ళోయ్, నేను అట్టుపోతాను పొద్దు. అమ్మ కొద్ది అలా తిరగండి తల్లి. ఏ అమ్మ బాగా బాగున్నారా తల్లి? ఏంటి మీ కోడలు కట్టారా? నా అమ్మే చక్కని తల్లి, అందంగా పడుకో. నువ్వు పడుకోకు బాబు, బకెట్ తాగావు సాంబారు, ఇంకెక్కడ ఉంకుతుంది నీకు పొట్ట? జాగ్రత్త. లేకపోతే పని చేద్దాం, పడుకుంటే కిలోట పడుకో. అలా పడుకోమని హాయిగా పడుకోబెట్టండి. అది అలా పడుకోవాలి. అది కాళ్ళు సాపుకుని జాయిగా పడుకున్నాను. అది అంతే, పడుకో, పట్టుకోండి, మీరు పట్టుకోండి కిలోట అంతే. చెయ్యొత్తమ్మా, చెయ్యొత్తు. అది లెక్క, శభాస్. అది పడిపోతుందా? నిలబెట్టమ్మా, తల నిలబెట్టు. అది నువ్వు మన కాపారం నొక్కినట్టు అదే పనంగా నొక్కేవనుకో, ఇదిగో మీ మాంగారు ఆర్మీ నుంచి తెచ్చేటంటే మిషన్ కానీ దుట్టు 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 పట్టాడంతే. ఓయ్ జాగ్రత్తగా నొక్కు. అదిగో మీ అత్తగారు చూడు ఎదురుగుండగా ఉంది, నీకులాగే ఉంది వచ్చింది. మీ ఇద్దరు అప్పచెల్లెళ్ళు అంటే నమ్మేస్తారా బాబు? కూర్చో తల్లి. అలా లక్ష్మీదేవి వచ్చి ఆ మహావిష్ణుమూర్తి కష్టాలు పడుతుందట మలారా. ఓరి కాళ్ళ కడల చీమి కాళ్ళు పడుతుందా? ఎంత దగ్గర తల్లి లక్ష్మీదేవి లక్ష్మీదేవమ్మ కాళ్ళు పడుతుందా? అలా ఎప్పుడైతే మహానుభావుడి కష్టాలు పడుతుందో ఆ పుక్కు మహర్షి యాగమేఘాల కింద వచ్చేస్తున్నాడట నాయన. కుడిమి సమగరేసి గుంటెర్ర చేశాడు, కుడిమి సమగరేసి రామజను గుంటెర్ర చేశాడు నమ్మజీరా. ఓరే కుడిమి సమగరేసి ఆ గుంటెర్ర చేశాడు, ఎంత చక్కన పాడు రామజను పుక్కుమారు సమానం భజన. అమ్మాయి ఓరే ఎడమ కాలుతోటి ఎత్తి తన్నేడమ్మో ఎత్తి నేనమ్మా. ఇలా చూడమ్మా, వదిలే కిరాట వదిలే అయిపోతుంది. ఇలా చూడు, ఇక్కడ ఇలా కూర్చున్నాను. ఆంజనేయ స్వామి గారు ఇలా అది ఒక కాలు అది శబా ఇలా పట్టుకోకర్లేదు, ఆ కాళ్ళు అలా పట్టుకున్నాను అంతే. అలా ఎప్పుడైతే ఆ మహానుభావుడు వచ్చి పరుగు పరుగున సాతి మీద తన్నాడట. తన్నిన మహానుభావుడికి విష్ణుమూర్తి గారు ఇలాగ అంటున్నాడటమ్మా, నా సాతే ఇంత నొప్పిగా ఉంది, మీ అరిపాదం ఇంకా ఎంత నొప్పి పట్టి ఉండదో స్వామి. అలాగని కాళ్ళు పడుతున్నాడట. కాళ్ళు పడుతున్న సూచన లక్ష్మీదేవికి అఖండమైన కోపం వచ్చి ఇలా బాధపడుతుందటమ్మా. ఎలాగ తల్లి? అమ్మా నువ్వు రాత్రి నిద్ర ఊరిక కుళాయిదారులా తిప్పేసావు అనుకో, మీ అత్తగా దిగట ముందు ఏడు చేసేలాగా ఉంది. అగో మీ చిన్న చెల్లేది ఎక్కడుంది? లోపలికి వెళ్ళిపోయినట్టుగా ఉంది. ఏమ్మా అదిగో మీ ఇంకో చెల్లి, అదిగో ఇదిగో ఇక్కడే ఉందమ్మా. అంతకు జాయి జాయిగా బాధపడే తల్లి వజ్రం.
నాదో నాదో నాదా నా ప్రాణానాదో ఇన్నారా నా మాట ఇకనమ్ముగాను నాదో ఇన్నారా నా మాట ఇకనమ్ముగాను ఎంత పని చేశారు నా ప్రాణానాదో
ఎంత పని చేశారో నా ప్రాణాలు.
నాదో సిగ్గి పడిపోతే నీరా నా ప్రాణానాదో చింత పడిపోతే నీరా నా ప్రాణానాదో
పడిపోతుంది నా ప్రాణాలు, చింత పడిపోతుంది నా ప్రాణాలు.
నాదో ఈ బుక్కి మారి వచ్చి మిమ్మల్ని తన్నారే, మిమ్మల్ని తన్నిడ తన్ను నే చూడాలేను.
అవునా మిమ్మల్ని మిమ్మల్ని తండ్రి తండ్రి నేను చూడాలేను.
నాదో ఈ ముసలి వారి పాదం మీరు పట్టారు, మీరు పట్టిన పాదం నే చూడాలేను.
అవునా మీరు పట్టారు, మీరు పట్టిన పాదం నేను చూడాలేను.
నాదో వైకుంఠపట్నంలందు నేనుండాలేను, నేను వెళ్ళిపోతాను నా ప్రాణానాదో.
నేను వెళ్ళిపోతాను.
నాదో ఈ లోకుల్లాంటి ప్రజలు కాకుల్లాంటి తెల్లారి పొద్దున్న కల్లరు కూటారు.
తెల్లారే పొద్దున్న కళ్ళారు.
నాదో తెల్లారి పొద్దున్న కల్లరు కూటారు, కాకి గిద్దల మొదలే పొడుచుకు తింటారు.
తెల్లారే పొద్దున్న కాకే ధర్మల్లి పులుసులు తింటారు.
నాదే కాకుల పోటులు నే పొడవాలేను, నేను వెళ్ళిపోతాను నా ప్రాణానాదు.
అవునే నేనెళ్ళిపోతాను నా ప్రేమ.
అమ్మో అమ్మాలో మాయమ్మ నడిగన్నా తల్లి, నడిగన్నా నా తల్లి, తల్లి భూదేవయ్యా.
నడికన్నా నా తల్లి తల్లి పోదేవి.
అమ్మో నడిగన్నా నా తల్లి, తల్లి భూదేవి, విన్నావా నా మాట ఇక నమ్ముగాను.
అవునా తల్లి తల్లి పోదేవి, విన్నావా నా మాట ఎప్పుడు కాదు.
అమ్మో వైకుంఠపట్నంలందు నేనుండాలేను, నేను చూతానమ్మా తల్లి భూదేవయ్యా.
అవునా వైకుంఠపట్నంలో నేనున్నాలేను, నేను చూదానమ్మా తల్లి పోదేవి.
అమ్మో నీ గర్భవాసమున నాకు చోటువే, నేను చూతానమ్మా తల్లి భూదేవయ్య.
నీ గర్భవాసాన నాకు చోటియో, నేను చూదానమ్మా తల్లి పోదేవి.
అలాగని చెప్పి అమ్మా ఈ వైకుంఠ పట్టాన్ని ఒక్క క్షణమైనా జీవించలేను తల్లి, నీ గర్భవాసాన్ని ఎంత చోటిస్తావని నిన్ను పిలుచుకున్నానమ్మా. అలాగనేటప్పటికి ఆ తల్లి భూదేవి తల్లికి అలా వచ్చేసిందట అమ్మలారా. నువ్వు ఈ పక్కకి రా అమ్మా, మాకు దూరంగా నడు అమ్మా, నువ్వే ఓకే ఇక్కడ నిలబడు తల్లి. ఆ చేతితో పట్టుకో అమ్మ ఈ శూలం, ఈ చెయ్యి ఇలా పెట్టాలి, ఇలా తిరగాలి. నేను అలా నుంచున్నాను అలాగా. అది అయ్యి బాబు, నిజంగా భూదేవతల నుంచి పందిట్లో నిలబడినట్టుగా లేదు నా అమ్మోయ్. అమ్మా ఇప్పుడు రెండు మాటలు నేను మాట్లాడతాను. నీ కూతురునైతే ఎలాగ అడుగుతావు ఇక్కడ అలాగ అడగాలి. ఏం పెద్ద కాదమ్మా, సిగ్గుపడేవి కాదు. దుర్గమ్మ కథ పందిరి శబా జాగ్రత్తగైనమ్మా. అమ్మా కూతురా, ఎందుకు నన్ను పిలిచావమ్మా?
ఓయ్ ఆ ఆ
అలా కన్నీరు ఎందుకు పెడుతున్నావు తల్లి?
ఆ
ఒక్కసారి చెప్పమ్మా. అడుగు తల్లి. నువ్వు ఎలా అమ్మ కథ?
అమ్మా కూతురా,
ఆ
ఎందుకు పిలిచావమ్మా?
ఆ
కన్నీళ్ళు ఎందుకు కార్చావమ్మా?
ఆ
నేను అసలు ఏమీ మాట్లాడదు కూతురు అనుకున్నాను.
ఆ
నా అమ్మ రేపు తాడేపల్లి కూడా వెళ్ళిపోచ్చి రావు తల్లి. అలా మహాతల్లి లక్ష్మీదేవిని ఎప్పుడైతే తల్లి భూదేవి కన్నీరు పెట్టకమ్మా, కలత పడవద్దు తల్లి, నిన్ను నా వెంట పెట్టుకు తీసుకుపోతానమ్మా.
ఆ ఆ ఆ ఆ
అలాగని గుండులు కత్తుకుని తల్లి గర్భంలోకి తీసుకుపోతుందట అమ్మలారా.
ఆ ఆ
ఎలా తీసుకుపోతుందో చూడండి తల్లి.
ఓయ్
అమ్మా పైన మీ ఎనభై రూపాయలు ఉందా? నిజం చెప్పు, ఖాళీగా ఉందా కట్టలతో ఉందా?
బట్టలు ఉన్నాయంట, కట్టలు లేవంట. ఆర్మీ నుంచి ఏమీ తేలేదు కొంచెం మీ మామయ్య గారు. ఏమ్మా ఇదిగో ఒక్కసారి పైకి వెళ్ళి ఆ బీరువా వంక అలా చూసావంటే నీ ముఖం రంగులో ఉన్న కట్టలు ఓ కోను కోను అయిపోవాలి. ఏటో కథ చెప్పించారు దేవుడు. చెప్పిస్తావు తల్లి? ఎందుకు చెప్పించదో? కోను తక్కువ పడితే ఐదారు కోట్లు అడుగుతుంది. తీసుకెళ్ళి అక్కడ దాకా దేపెట్టి కూర్చో తల్లి. చెయ్యట్టుకో అమ్మ, జాగ్రత్త అమ్మో, చాలా శుద్ధి పెడుతుంది తల్లి. నువ్వు కాలు దూరంగా పెట్టామా, కాలుగా అడిగిందంటే అప్పుడమే కాదు. అలాగే ఎప్పుడైతే లక్ష్మీదేవిని ఎంత పెట్టుకుంది, అమ్మా ఇలా రా లక్ష్మీదేవి, ఓయ్ అమ్మా నిన్నే ఒరే ఇందామ్మా ఇలా రా తల్లి, నువ్వు కూడా రమ్మా. మీరు ముగ్గురు లేకండి తల్లి, మీరు ముగ్గురు రండి. లేకమ్మా సరే లేచే లేచే పడపోదు, అలా ఉండు. చెయ్యి ఎలా పెట్టి అందంగా దా తిరగటం ఉంది రండిగా బాబు. మీరు కూడా, నువ్వు కూడా రా చిన్న. ఏడి ఇంకొక ఆయన, ఆయన ఏడి అమ్మా? భావన కాకమ్మా, నువ్వు భావన సరిగా రండి. అది ఇలాగ మీ ముగ్గురు ఓ పక్కన నుంచి ఉంటే వీళ్ళ ముగ్గురు ఓ పక్కన నుంచి ఉంటారు. అమ్మ బాబు పక్కన ఉండాలి, లక్ష్మీదేవి పక్కన ఉండాలి. నువ్వు ఇలా రా రాతి. ఆ రమణ గారు కేకే అమ్మా, ఫోటో మాత్రం చక్కగా తీయండి స్వామి. కేవీఆర్ గారు ఓకే. ఏ నువ్వు నువ్వు కూడా నిలబడతావా? గండు మీలాగా ఎలా ఉన్నావయ్యా బాబు, ఎలా పారాయించారో కానీ కాపారా నిన్ను. అమ్మ బాబోయ్, ఈ అమ్మ ఎక్కడికి వెళ్ళాడు? బయటికి వెళ్ళాడా? నువ్వు నిలబడమ్మా ఆ పక్క ఇక్కడ కోత ఎలా ఉంటున్నాం మీరు? అది దగ్గర కూడా స్వామి. ఇంకా ఇక్కడ ఉండాలి ఇష్టమూర్తి, అలా ఎలా కుదురుతుంది? ఆయన కూడా ఉంటే బాగుండేది. వచ్చేస్తున్నట్టుకున్నాడమ్మా. మళ్ళీ యాసం తీసేస్తే యాసం ఉండదు తల్లి. జై భవాని. ఆ వస్తున్నారమ్మా, రావాలి రమణ గారు, రాము గారు రావాలి, మీకోసమే చూస్తున్నాం బాబు. జై భవాని. ఆర్థిక పరుల వాసే అమ్మమ్మ మాయమ్మ గమ్మ దొరకమ్మ హోది దొరకమ్మ రండి. అమ్మమ్మ మాయమ్మ గమ్మ దొరకమ్మ హోది దొరకమ్మ జగమంతా ఏలేటి జగన్మాతమమ్మ జగన్మాతమమ్మ. జై భవాని. చాలా బాగా తీయాలి నాన్న, ఎప్పుడు ఇంట్లో ఉంటుంది ఈ ఫోటో, ఓకేనా? జై భవాని. అయిపోయిందా నాన్న? ఆ ఫోటో తీయాలి మరి. ఆ నిప్పరంగా నుంచి నీకు బాగా కవర్ చేసుకో అమ్మా. మరి ఫోన్ మీరిద్దరు ఏరి అయినేడి ఆ పోలే నువ్వు ఇలా నుంచో అమ్మా, ఆయన లేకుండా పర్లేదు. కట్టప్ప ఎక్కడ ఉన్నాడా? జై భవాని.
రండి బాబు, మీరు అలా దూరంగా ఉంటారంటే మహానుభావు ఇంటికి పెద్ద. అదిగో అలాగే వెళ్ళి నుంచోడమ్మా మీ అబ్బాయిల దగ్గర. జై భవాని, జై భవాని, జై భవాని, జై భవాని. ఓకే సార్, కూర్చోండి సార్. నా బావే విష్ణుమూర్తి అమ్మ ఇంట్లో దాసి. ఆగమ్మా, నీ తోడు ఇంకా పని ఉంది. అలా కట్టుకోక్కర్లేదు, ఇలా చెయ్య పెట్టుకుని ఉండేంత. నువ్వు వెళ్ళిరా తల్లి, ఎవళ్ళ తొక్కేయకు, ఆ దూరంగా వెళ్ళి బాబోయ్. ఓకే సార్, తీసుకోండి.